ఓహో పులి గాండ్రించింది చల్ ఎత్తి పిడికిలి, పగోడు పర్రారయ్యద పవనన్నాలికిడి, రాష్ట్రాన్ని చేసినారు నిలువెత్తు దోపిడి, దమ్ముంటే కాసుకొండిర జనసేన తాకిడి, రైతన్నల కన్నీళ్లు కూలన్నల కష్టాలు చూడగ ఎరుపెక్కినైరా పులి కళ్ళు, ఈ రాకసి కొడుకులను రౌడీ పాలనను వంతం చేయగ ఎత్తర అల్లురి విల్లు, ఈ ఆంధ్రుల బతుకులు మార్చే విప్లవ చెగువేరా. భగ భగ మండినో భగత్ సింగుర పవనో, జనసేన జెండెత్తి ఊద చెంగు సైరనో, ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు, జెండెత్తి కదిలిన ప్రతి సైనికుడే పవను, లడాయికి సై అన్నది varahi ఆరను, ఓహో ధన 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 దత్తరిల్లెర ధరువు, జన జన జనసేన జెండదే గద గెలుపు.
సుమాంజలు. మళ్ళీ మీ అందరినీ కూడా కలిసే అవకాశం ఈ రోజున కలిగింది. వాస్తవానికి నేను వచ్చానంటే మళ్ళీ రాజకీయాలకి పునఃప్రవేశం చేసిన దానికి కారణం పవన్ కళ్యాణ్ గారి వల్లే రావడం జరిగింది. ఈ రోజు సినిమా జీవితంలోకి వెళ్తే వేలాది కోట్ల రూపాయలు సంపాదించి ఉండేవారు. ఏం చెప్పండి తమ్ముళ్ళారా? ఈరోజు అవన్నీ కూడా వదులుకొని, ఈరోజు కేవలం మన గురించి మాత్రమే రాజకీయాలకు వచ్చి ప్రజాసేవ చేస్తా ఉన్నారు. ఇటువంటి వ్యక్తిని మనం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. కేవలం ఆయన పిలుపు మేరకు మాత్రమే నేను ఈరోజు మళ్ళీ రాజకీయాలకు రావడం జరిగింది.
జన జన జనసేన జెండదే గద గెలుపు.